శ్రీమద్ రామాయణము బాలకాండ 70వ సర్గ. మరునాడు ఉదయం జనకుడు అగ్నికార్యము యజ్ఞము పూర్తి చేశాడు. తన పురోహితుడైన శతానందుని పిలిపించి, శతానందుల వారు, మా తమ్ముడు శతధ్వజుని ఆయన కుటుంబమును ఈ వివాహమునకు తీసుకొని వచ్చుటకు తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పాడు. శతానందుడు వెంటనే జనకుని సోదరుడు కుశధ్వజుని తీసుకొని వచ్చుటకు సాంకశ్య నగరమునకు దూతలను పంపారు. వారు వాయువేగ మనోవేగములతో సాంకశ్య నగరం చేరుకున్నారు. జనక మహారాజు సందేశమును వినిపించారు. తమతో మిథిలకు రమ్మని ఆహ్వానించారు. వెంటనే కుశధ్వజుడు అన్నగారి ఆజ్ఞ మేరకు బంధుమిత్ర పరివారములతో మిథిలకు వచ్చాడు. జనకునికి అభివాదము చేసి పురోహితుడు శతానందునికి నమస్కరించాడు. అన్నదమ్ములిద్దరూ ఆలోచించుకొని తమ మంత్రులలో శ్రేష్ఠుడైన సుదాముని దశరథ మహారాజును విడిది నుండి బంధుమిత్రులతో సహా తీసుకుని వచ్చుటకు పంపారు. సుదాముడు దశరథుని విడిది చేసి ఉన్న చోటుకి వెళ్ళాడు. దశరథునితో ఇలా అన్నాడు: ఓ మహారాజా, తమకు శుభం కలుగుగాక. మా మహారాజు జనకుడు తమరిని సపరివార సమేతంగా తోడ్కొని రమ్మని నన్ను నియోగించారు. తమరిని చూచుటకు మా మహారాజు గారు ఆతృతగా ఉన్నారు. సుదాముని ఆహ్వానము అందుకున్న దశరథుడు తన పురోహితులు ఋషులు వెంటరాగా జనకుని వద్దకు వెళ్ళాడు. జనకుని చూచి దశరథుడు ఇలా అన్నాడు: ఓ జనక మహారాజా, మా కులగురువు వశిష్ఠుడు అని మీకు తెలియను కదా. బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి అనుమతితో మా కులగురువు వశిష్ఠుడు మా వంశవృక్షం గురించి, మా వంశంలో పూర్వరాజుల గురించి తమరికి వివరంగా చెప్పగలడు అని దశరథుడు వశిష్ఠుని వంక చూచాడు. దశరథుని మాటలు విన్న వశిష్ఠుడు లేచి నిలబడ్డాడు. సభాసదులను జనకుని శతానందుని చూచి ఇలా అన్నాడు: ఓ జనక మహారాజా, సభాసదులారా, ఇప్పుడు నేను ఇక్ష్వాకు వంశం గురించి చెప్పబోవుచున్నాను. సావధానముగా వినండి. అవ్యక్తము నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. బ్రహ్మదేవుడు శాశ్వతుడు, నిత్యుడు, అవ్యయుడు. ఆ బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు సూర్యుడు, సూర్యునికి మనువు పుట్టాడు. ఆ మనువు ప్రజాపతి అయ్యాడు. ఆ మనువు కుమారుడే ఇక్ష్వాకువు. ఆ ఇక్ష్వాకువు అయోధ్యను మొట్టమొదటిసారిగా పరిపాలించాడు. ఆయన పేరుతోనే ఇక్ష్వాకు వంశము ఆవిర్భవించింది. ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షిని కుమారుడు బాణుడు. బాణుడు అమితమైన తేజస్సు పరాక్రమము కలవాడు. బాణుని కుమారుడు అనరణ్యుడు.
అనరణ్యుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకువు, త్రిశంకుని కుమారుడు దుందుమారుడు, దుందుమారుని కుమారుడు యువనాశ్యుడు, యువనాశ్యుని కుమారుడు మాంధాత. ఆయన గొప్ప చక్రవర్తి. మాంధాత కుమారుడు సుసంధి. సుసంధికి ఇరువురు కుమారులు. వారు ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుని కుమారుడు అసితుడు. హైహయ రాజులైన హైహయుడు, తాళజంగుడు, శశిబిందు అనువారు అసితునితో శత్రుత్వము వహించారు. వారందరూ కలిసి అసితుని యుద్ధంలో ఓడించారు. అసితుడు రాజ్యము వదిలిపెట్టి తన మంత్రులతోనూ కొద్దిపాటి సేనతోనూ హిమపర్వతం వద్ద ఉన్న భృగుప్రసనము అనే ప్రదేశంలో నివసిస్తున్నాడు. ఆ సమయంలో అతని ఇద్దరు భార్యలు గర్భవతులు. ఆ భార్యలిద్దరికీ పడదు. అందులో ఒక ఆమె రెండవ ఆమెకు గర్భస్రావము ఆగుటకు విషప్రయోగం చేసింది. ఆ సమయంలోనే భృగువంశంలో పుట్టిన చ్యవనుడు అక్కడకు రావడం జరిగింది. అసితుని భార్య ఆయనకు నమస్కరించి తనకు తేజశాలి అయిన కుమారుని ప్రసాదించమని కోరింది. అప్పటికి ఆమె మీద విషప్రయోగం జరిగింది. తన సవతికి విషం పెట్టిన కాలింది అనే అసితుని భార్య కూడా చ్యవనుకి నమస్కరించి తనకు కూడా మంచి పుత్రుడు పుట్టాలని కోరింది. చ్యవనుడు మొదట నమస్కరించిన ఆమెను చూచి, ఓ భాగ్యశాలి, నీ గర్భములో మహాబలవంతుడైన కుమారుడు పెరుగుతున్నాడు. అతడు మహావీరుడు, తేజశాలి. ఆ కుమారుడు నీ శరీరంలో ఉన్న విషముతో కూడా జన్మిస్తాడు అని పలికాడు. చ్యవనుని మాట ప్రకారం ఆమె ఒక తేజశాలి అయిన కుమారుని ప్రసవించింది. ఆ కుమారుడు విషంతో కూడా జన్మించుటచే సగరుడు అనే పేరుతో పిలువబడ్డాడు. ఆ సగరుని కుమారుడు అసమంజుడు, అసమంజుని కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు దిలీప చక్రవర్తి, దిలీపుని కుమారుడు భగీరథుడు. ఆ భగీరథుడే గంగను భూమి మీదికి తీసుకొని వచ్చాడు. ఆ భగీరథుని కుమారుడు కకుత్సుడు, కకుత్సుని కుమారుడు రఘువు. ఆయన పేరు మీదనే రఘువంశము మొదలైంది. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. ఆ ప్రవృద్ధుడు శాపవశాత్తు మనిషి మాంసమును తినే రాక్షసుడయ్యాడు. ఆయనకు కల్మషపాదుడు అనే పేరు కూడా ఉంది. ఆ కల్మషపాదుని కుమారుడు శంఖనుడు, శంఖనుని కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుని కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుని కుమారుడు శ్రీగగురు, శ్రీగగురు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రశుక్రుడు, ప్రశుక్రుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నహుషుడు, నహుషుని కుమారుడు నాభాగుడు, నాభాగుని కుమారుడు అజుడు, అజుని కుమారుడే అయోధ్యా నగరాధిపతి అయిన ఈ దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజు పుత్రులే రామలక్ష్మణులు. ఓ జనక మహారాజా, వీరి వంశక్రమము వింటివి కదా. వీరు మొదటి నుండి విశుద్ధమైన వంశములో పుట్టినవారు, పరమధార్మికులు, ఇక్ష్వాకు వంశంలో పుట్టినవారు, వీరులు, సత్యసంధులు. ఇటువంటి సర్వలక్షణ సమన్వితులు నీ కుమార్తెలు వరించినారు. అందువలన నీవు నీ కుమార్తెలను రామలక్ష్మణులకిచ్చి వివాహం చేయడం శుభప్రదము.
ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలో 70వ సర్గ సంపూర్ణము.